ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తాను గొప్ప విజనరీనని చెప్తుంటాడు. అలాగే సత్యహరిచంద్రుని చంపి పుట్టానని కూడా చెప్తుంటాడు. అయితే ఆయన మాటలకు చేతలకు అస్థిమసికాంతరం ఉంటుందన్న విషయం బాగా తెలిసిందే. ఆయన 2000 సంవత్సరంలో అనుకుంటాను, 2001 ఆ ప్రాంతంలో 2020 పేరుతో ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. Vision document, vision 2020. ఆ విజన్ డాక్యుమెంట్లో ఒక్కదాన్ని కూడా ఆయన సాధించలేదు. అయినా కానీ తాను చాలా విజనరీనని, తన స్పీడును పాలనా యంత్రాంగం కానీ లేకపోతే ఇతరులు కానీ అందుకోలేకపోతున్నారని, తాను గొప్ప నీతిమంతుణ్ణని కహానీలుగా చెప్తుంటారు. ప్రజలు పక్కకు తిరిగి నవ్వుకుంటుంటారు, కార్యకర్తలు కూడా పక్కకు తిరిగి నవ్వుకుంటారన్న ధ్యాస ఆయనకి లేదు. ఆయన ప్రభ అలా వెలిగిపోతున్నది. అంటే ఆయన జాతక పురుషుడు అనుకుంటాను నేను కూడా. ఆయన అంత అదృష్టవంతుడు మన భారతదేశ రాజకీయాల్లో మరొకడు ఉండడు. ఆయన ఎమ్మెల్యే కావటము, ఎన్టీఆర్ అల్లుడు కావటము, ముఖ్యమంత్రి కావటము, తర్వాత జాతీయ స్థాయిలో ప్రతిష్ట తెచ్చుకోవటము, విభజిత ఆంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రి కావటము, మళ్ళీ ఓడిపోయి మళ్ళీ రెండోసారి అద్భుతమైన విజయాన్ని సాధించటము, ఇవన్నీ ఆయన అదృష్ట రేఖ, లేకపోతే ఆయన అబద్ధాల మేడల మీద కట్టే కోటల వలన సాధ్యమవుతున్నదా, లేకపోతే గోబెల్స్ని మించిన ప్రచారకర్తలు ఆయన తరఫున ఉండటం వల్ల సాధ్యమవుతున్నదా అనేది ప్రజలకు బాగా తెలుసు, చర్చించుకుంటున్నారు. అయినా ప్రతిసారి ఆయన మాటలకు మోసపోతూనే ఉన్నారు. ఇప్పుడు విజన్ 2047 అంటే మోడీ గారు అదే చెప్తున్నాడు, మన చంద్రబాబు గారు కూడా అదే చెప్తున్నారు. 2047 నాటికి మనం ఎవరం బతికున్నాం కాబట్టి ఆయన ఏ విజన్ స్టేట్మెంట్లు అయినా ఇవ్వచ్చు, ఏదైనా సాధించవచ్చు. కానీ గతంలో ఇచ్చిన స్టేట్మెంట్లను ఏమైనా సాధించాడంటే అవి సాధించింది దాదాపు శూన్యమనే చెప్పాలి. అంటే ప్రతి దాన్ని తానే సాధించినట్లు సక్సెస్లన్నింటినీ గ్రాప్ చేసుకోవడానికి ఆయన ప్రయత్నిస్తాడు. ఇతరులు చేసిన మంచి పనిని కూడా ప్రశంసించే లేక అభినందించే సంస్కారం కూడా ఆయనకు లేదు. ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీల గురించి ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడో ప్రజలకు బాగా తెలుసు. తాజాగా జరిగిన అనంతపురం సభలో ఆయన ఏం మాట్లాడారో చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. నిజంగా ఇంతకాలము సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, దాదాపు 4.5 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి అబద్ధాలను కంటిర పార్పకుండా ఎంత నమ్మే విధంగా చెప్పేస్తున్నాడు అని ఆశ్చర్యం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చాలా గట్టిగా మాట్లాడితే అది ఎంత పెద్ద అబద్ధం అనే ప్రచారం కూడా ప్రారంభమైంది. తాజాగా ఆయన ఏం చెప్తున్నాడో చూడండి.
17 కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. 16 కాలేజీలు చేయలేకపోయాం. ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు.
అదేవిధంగా 2019-24 మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో 17 medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం 6 మాత్రమే, 7 మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది.
అంటే చూడండి, అంటే ఆయన మంత్రి గారు, సమాచార శాఖ మంత్రి ఒకటి చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్తారు. అంటే ఎంత, కానీ ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు. చాలామంది ప్రజలకు, అంటే పత్రికలు చదివే వాళ్ళు, మీడియా చూసే వాళ్ళకి చాలా బాగా తెలుసు ఈ మెడికల్ కాలేజీలు ఎవరు కట్టారు, ఈ కోస్తా తీరం ఏమిటి రేవులను ఎవరు శంకుస్థాపన చేశారు, కొంత పని ఎవరు నడిపించారు అనే విషయము బాగా బాగా తెలుసు, ప్రజలకు బాగా తెలుసు. అయినా చంద్రబాబు గారు మాటలకు గంగిరెద్దుల్లా తల ఊపడానికి ప్రజలు అలవాటు పడేలా చేయటంలో ఆయన మద్దతు ఇచ్చే మీడియా సఫలీకృతమైంది. అంటే కళ్ళ ముందు జరిగేది కూడా వాస్తవాన్ని గుర్తించలేని స్థాయికి తెలుగు ప్రజలను తీసుకొచ్చిన ఘనత ఈ మీడియాకే ఉందని మనం చెప్పవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు విజన్ 2020లో కానీ, విజన్ 2047లో కానీ, తాజాగా ఆయన ఇంకేదో చెప్తాను, నెక్స్ట్ డెకేడ్, వచ్చే దశాబ్దంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఆయన కళలు జనానికి కళలు కనేలా చేస్తాడు. ఆయన అబ్దుల్ కలాం గారు కళలు కలమన్నాడు కానీ పగటి కళలు కరొద్దు, దానికోసం కృషి చేయండి అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కళలు కనేలా చేసి వాళ్ళ జేబులో డబ్బులు కొట్టేస్తాడు, వాళ్ళకి ఆస్తులు కొట్టేస్తాడు, వాళ్ళ వనరులను కాజేస్తాడు. ఇప్పుడు మొత్తం రాష్ట్ర వనరులన్నీ అమరావతిలో పెట్టి ప్రజలను మోసగిస్తున్నాడు. ఇప్పుడు పోలవరంగా ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. పోలవరాన్ని కంగాళీగా చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఆయన ఏది చేస్తే అది, ఆయన పట్టిందల్లా బంగారం అవ్వకపోయినా పట్టిన దాంట్లో వల్ల కుంభకోణం ఉందని తెలిసినా ప్రజలు ఆయనకు ఓట్లు వేస్తున్నారు. ఆయనే మా బాబు బంగారం అని ప్రజలు భావిస్తున్నారా మనకేం తెలియదు. మొత్తం మీద ప్రజలను ఒక ట్రాన్స్లో ఉంచిన ఘనత మాత్రము తెలుగు ప్రజల్లో ఒక వాస్తవాన్ని చూడలేని ఒక ఏమంటాము ట్రాన్స్లో వేసిన ఘనత మాత్రం మీడియాదే. ఆ మీడియా వారికి మనం మనసారా కృతజ్ఞతలు చెప్పవచ్చు. గోబెల్స్ ఈ రోజున ఉంటే ఖచ్చితంగా వీళ్ళ దగ్గర పాఠాలు నేర్చుకోవడానికి తప్పకుండా వచ్చేవాడు. అంటే ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ డికేడ్ అని ఏం చెప్పాడో చంద్రబాబు గారు చూసిన తర్వాత దాని మీద కూడా ఒక వీడియో చేయక తప్పదు. ఎందుకంటే ఆయన మన కళ్ళల్లో కారం కొట్టడంలో చాలా గొప్ప నైపుణ్యం గల వ్యక్తి. ఈ కొత్తగా ఏం కారం చల్లాడో చూద్దాం.